పళ్ళన పళ్ళ పళ్ళ
రెండు రెండు బుల్.
రెండు రెండు పళ్ళ. రేటు
110.
1.10. రైట్ ఫ్రెండ్స్, మరి రాతన వాసేసులు ఫకీరప్ప గారు ఇవి. లింక్లో నెంబర్ ఉంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు కావాలంటే, వ్యాపారం కదా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి కలర్లతో కనిపిస్తున్నటువంటి మంచి సైజులో కూడా ఉన్నాయి. కాడి చూస్తున్నాం కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏనా ఉన్నాయి కదా.
ఉండవు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
135.
1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఏనా పళ్ళల్లో ఉన్నాయంటారా?
లేదన్నా చేసేది.
రెండు కూడా కలిపినాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా బాగా.
రైట్ అనా Gana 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 farmer Creations. ఓకేనా. ఎక్కడి నుంచి వచ్చారన్నా? పెసలబండ వాసెస్లో, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
9398995310.
9398995310. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎందుకంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి మరి 2వ తేదీ 8వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.